Madam, gas
ఇప్పుడు అందరికీ డౌట్ టాబ్లెట్స్ ఎలా తగ్గించేది అనేది మెయిన్ డౌట్. సో రోజు టూ టాబ్లెట్స్ వాడుతుంటే first two months one tablet morning, half tablet night తగ్గించుకోండి. టూ మంత్స్ కంటిన్యూస్గా అదే డోసేజ్ మెయింటైన్ చేయండి. నెక్స్ట్ ఇంకా two months only morning tablet వేసుకోండి, నైట్ది మానేయండి. So usually why we say night తగ్గించండి అంటే షుగర్ లో అయ్యేది is a very big problem. So night sugar లో అయితే మీ నిద్ర నిద్రలో డేంజర్ ఎక్కువ. డే టైం మీకు నిద్రలో నిద్ర లేనప్పుడు మీకు డే టైంలో షుగర్ తగ్గుతుంటే తెలుస్తుంది, అప్పుడు వెంటనే ఏమైనా చేయొచ్చు.
తెలుస్తుంది మనకి.
కానీ నిద్రలో తగ్గితే danger. So that is why when you're stopping tablets first stop your night dose, okay? Then you can come to the day dose. Next two మంత్స్లో పొద్దున్న టాబ్లెట్ హాఫ్ వేసుకోండి, అండ్ తర్వాత అలాగే మానిటర్ చేసుకొని ఆపేయచ్చు.
కానీ నైట్ టాబ్లెట్ ఆపేస్తే ఇప్పుడు మీరు ప్రాబ్లమ్ అని అంటున్నారు కదా మళ్ళీ.
నైట్ టాబ్లెట్ ఆపేది ఎవరికి? షుగర్ ఉండే వాళ్ళకి సిరిధాన్యాలు తింటుంటే సిరిధాన్యాల వల్ల లో అవుతుంటుంది.
ఆ! ఓకే.
నైట్ కూడా టాబ్లెట్ వేసుకుంటే చాలా లో అయిపోతుంది.
ఇంకా లో అవుతుంది. Okay. Okay.
So అలాంటి వాళ్ళకి when you're tapering first stop the night dose, then come to the day time.
Okay. Got the point.
మా ఫాదర్ అలాగే సీరియస్ అయ్యారు మేడం.
అవును
సిరిధాన్యాలు వాడుతున్నారు. వాడుతూ ఉంటూ జామాకుల కషాయము ఫోర్ మినిట్స్ చెప్పారు నాన్నగారు. ఆయన ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకొని తాగారు. ఒక నైట్ అసలు ఇంకా లోకి వెళ్ళిపోయి సీరియస్ అయ్యి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఫిట్స్ అటాక్, లో షుగర్ అయిపోయింది.
అవును, లో షుగర్ అయ్యేది more dangerous than having a little high sugar. Sugar మీకు టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉన్నా పర్వాలేదు, అంత టెన్షన్ లేదు.
లో కావద్దు. హ్మ్.
కానీ లో అయితే చాలా ప్రాబ్లం.
బీపీ అయినా
బీపీను బీపీ బీపీ లో అయినా
లో అయిపోతే
madam
ప్రాబ్లమే, హై అయినా ప్రాబ్లమే.
హై అయిన ప్రాబ్లమే.
దీని షుగర్లో లో అయ్యేది చాలా డేంజర్.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి ఏం ఏం ఎక్కువ?
అన్ని అండుకొర్రలు ఎక్కువ మర్చిపోయాను, అండుకొర్రలు చెప్పినప్పుడు క్యాన్సర్ ఒకటే చెప్పాను. గ్యాస్ట్రిక్ రిలే రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి కూడా అండుకొర్రలు ఎక్కువ వాడండి. Especially rectum related problems, piles, fissures, fistula, bleeding అయ్యేది మోషన్ వెళ్ళినప్పుడు, ఎక్కువసారి మోషన్ వెళ్ళేది అన్ని దానికి అండుకొర్రలు మంచిది.
ఇది one more madam.
అంటే ఇప్పుడు ఈ ఈ పర్సంటేజ్ ఎక్కువ వాడాలంటే టూ త్రీ డేస్ తీసుకోవాలి.
ఆ! గ్యాస్ట్రిక్
నీ పెయిన్ బీపీ ఉన్నప్పుడు ఆ రెండింటి కలిపి ఎట్లా మేడం?
Sir now our main concern is rice తినడం వల్ల at a time glucose jump అవుతుంది అనేది మెయిన్ కన్సర్న్ కదా. నౌ ఇప్పుడు ఎక్కువ ఆకుకూరలు, వెజిటేబుల్, తక్కువ వైట్ రైస్ తీసుకున్నారు అనుకోండి, I think glucose release అనేది స్లోగా ఉంటుంది.
నో పాయింట్. ఈ ఫైబర్ దాన్ని ఆపే శక్తి ఉండదు. ఇది సెపరేట్, అది సెపరేట్. సో మీరు తిన్న వెంటనే ఆ రైస్ గ్లూకోజ్ని వదిలేస్తుంది. ఈ ఫైబర్ మళ్ళీ అది దాని పని అది వేరేలాగా చేస్తుంది. They have to be mixed, incorporated together for that function to happen. So fiber separate, carbohydrate separate తీసుకొని లాభం లేదు.
అసలు డ్రై ఫ్రూట్స్ అవసరం లేదు తినేటప్పుడు. అంటే ఇప్పుడు తను చెప్తున్నారు బాగా నిలవ ఉంటే మంచిది కదా, ఎక్కువ నిలవ ఉంటే నిలవ ఉండటానికి ప్రిజర్వేటివ్స్ వాడతారా?
డ్రై ఫ్రూట్స్
ఎక్కువ రోజులు నిలవ ఉంటే పాత ఎక్కువ పాత
డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు పీనట్స్ కానీ పచ్చిగా ఉండే కంటే డ్రైగా ఉంటే మంచిది కదా.
కానీ అలా దొరకట్లేదే, మంచివి దొరకట్లేదు.
ఇట్లా లా తర్వాత వాటర్ వేస్తే బాదం కానీ ఏదో ప్లాంట్స్
ఆ, మంచిది దొరికితే అవన్నీ, కెమికల్స్ లేకుండా దొరికితే అవన్నీ.
ప్రిజర్వేటివ్స్ లేకుండా.
ఆ, ఇప్పుడు మీరు కర్ణాటక కోస్టల్ సైడ్ వెళ్తే, కేరళ కేరళ కర్ణాటక జాయిన్ అయ్యే చోట కోస్టల్ సైడ్ వెళ్తే నైంటీ నైన్ పర్సెంట్ అక్కడ క్యాషూ నట్టే పెంచుతారు. అక్కడ ఎలా పెస్టిసైడ్ వాడుతున్నారంటే హెలికాప్టర్లో నుంచి స్ప్రే చేస్తున్నారు. అది ఏంటి? ఎండోసల్ఫాన్. ఎండోసల్ఫాన్ అని ఒకసారి కొట్టి చూడండి గూగుల్లో, దాని ఎఫెక్ట్స్ తెలుస్తుంది.
భరించలేదు.
సో ఆ ప్రదేశం నుంచి ఆ, వికలాంగిక పిల్లలు చాలా ఎక్కువ, మెంటలీ రిటార్డెడ్, ఫిజికల్ గ్రోత్ కూడా సరిగ్గా ఉండదు, కాళ్ళు వంకరగా ఉండేది, చెయ్యి ఒకరి చెయ్యి లేకుండా పుట్టేది, బ్రెయిన్ చిన్నగా ఉండేది. అలాంటి పిల్లలు ఎక్కువ పుడుతున్నారు ఇన్ those regions, Mangaluru నుంచి కింద కాసర్గోడు ఆ side, because of excessive usage of endosulfan. So అలాంటిది జీడిపప్పులో ఉండే ఉంటుంది. వాళ్ళు పైనుంచి వేశారంటే మీరు ఏం చేసినా కడిగినా లోపల నుంచి ఉంటుంది. సో బెస్ట్ టు అవాయిడ్. దాని నుంచి మంచిదేమో జరిగేది వేరే దాంట్లో నుంచి నువ్వు రావచ్చు, కానీ ఆ అంత చెడ్డ పదార్థం ఎందుకు తీసుకునేది?
చెడు ఎక్కువ వస్తుంది.
Pista has a shell, no?
Sweet.
Goes from inside. It is there in through through the roots they inject, on the leaf they spray, it is everywhere. Nothing is going to change because it has a shell. Grapes చూసారా ఎవరికైనా? గ్రేప్ ఫార్మింగ్
ముంచుతారు ఇట్లా.
రోబోట్ లో పెట్టి ముంచుతున్నారు. So the robot has a camera, పైన ఇక్కడ ఒక కెమెరా ఉంటుంది, అది డిటెక్ట్ చేస్తుంది, స్కాన్ చేస్తూ ఉంటుంది. గ్రేప్ బంచ్ కనిపించిందంటే అది వచ్చి చేయించి చెయ్యి అని వెళ్ళి అక్కడ వరకు వెళ్ళి అక్కడ ఒక బౌల్లో పెస్టిసైడ్ ఉంటుంది, ఆ బౌల్ ఇలా ఎత్తుతుంది, ఆ గ్రేప్స్ ఇలా దాంట్లో ముంచి ఒక వన్ మినిట్ ఆగి తీసేస్తారు. This is how grapes are being grown. మార్కెట్లో డిమాండ్ ఉందా? అరటి పండు కూడా చెప్తున్నాను ఎలా జరుగుతుందంటే, డిమాండ్ లేదా, వచ్చింది ఆల్రెడీ రెడీ ఉంది, ఆల్మోస్ట్ గ్రీన్ కలర్ ఉంది, దానికి ఒక ఇంజెక్షన్ వేస్తారు, అది అలాగే ఆగిపోతుంది.
అరటిపండు అదే ఇంతకుముందు అదే అనబోయాను.
టెన్ ఫిఫ్టీన్ డేస్ పండు కాకుండా అలాగే ఉంటుంది. మళ్ళీ డిమాండ్ వచ్చిందా ఇంకో ఇంజెక్షన్ ఇచ్చి మార్కెట్కి రిలీజ్.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాం.
మరి ఫ్రూట్స్ తినాలి అంటే
ఫ్రూట్స్ వెజిటేబుల్స్లో ఎలా తగ్గించుకోవచ్చు రేపు చూస్తాము. బట్ డ్రై చేసిన తర్వాత దాన్ని తీయలేము, it gets concentrated and dry అయితే ఏం పోవు.
dry అయితే అసలు వాటర్లో వేసినా కెమికల్స్ పోవు.
బట్ ఫ్రెష్ అయితే మీకు ఎలా తగ్గించుకోవచ్చు అని తెలుస్తుంది. Any doubts related to what we have spoken today?
కషాయాల గురించి ఎప్పుడు చెప్తాను?
మిల్లెట్స్కి పెస్టిసైడ్స్ ఏమి యూజ్ చేయరా?
చేయట్లేదు ప్రస్తుతం ఇంతవరకు, ఎందుకంటే అవసరం లేదు. మీరు ఆ సీడ్ని టెన్ ఇయర్స్ పెట్టినా దానికి పురుగు రాదు. తీసిన తర్వాత మాత్రమే మీకు అది పెస్ట్స్ వచ్చేది. బట్ ఇప్పుడు ఏమవుతుంది, తీసిన వెంటనే అలా డిమాండ్ ఎంత ఉందంటే it is being consumed at such a fast rate. So దాన్ని ఉంచుకొని పెస్టిసైడ్ పెట్టి ప్రిజర్వ్ చేయాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు లేదు.
ఇవి స్టోర్ చేసిన వెంటనే పురుగులు పడతాయి.
పురుగులు పడతాయి, ఈజీగా
అదే
త్రీ మంత్స్ ఎన్ని ఎన్ని డేస్?
ఈజీగా పడతాయి. పురుగులకి ఇవి ఎక్కువ ఇష్టం రైస్ కంటే. They also know what is better for their health. అదే చెప్తుంటారు, బాదం పప్పు ఇక్కడ పెట్టండి సిక్స్ మంత్స్ అయినా దానికి ఒక చీమ కూడా రాదు, దానికి తెలుసు అది మంచిది కాదు, కానీ మేము తీసుకొని తింటుంటాం. సిరిధాన్యాలకి తొందరగా వస్తుంది పురుగు, చాలా ఫాస్ట్గా వస్తుంది. బట్ సీడ్గా పెట్టింటే ఆ తోలు తీయకుండా పెడితే టెన్ డేస్ టెన్ ఇయర్స్ అయినా అట్టే ఉంటుంది, ఏం కాదు.
ఒబెసిటీ
ఒబేసిటీ అరికలు లేదు.
స్నోరింగ్
స్నోరింగ్కి వెయిట్ తగ్గించాలి ఫస్ట్, ప్రాణాయామం చేయాలి. దానికి స్పెసిఫిక్ సిరిధాన్యం ఏం లేదు.
అరికెలు three plus three plus one hair loss.
Hair loss first you have to stop plastic, stop milk, then it will get set on its own because micronutrients absorption సరిగ్గా కావాలి. హార్మోన్ ఇంబ్యాలెన్స్ లేకుంటే it will happen. So అలా థైరాయిడ్ వల్ల హెయిర్ లాస్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల హెయిర్ లాస్ అంటే సాములు ఎక్కువగా వాడాలి.
ఇది కోకోనట్ అండి, కొంచెం అలర్జీ ఉన్న వాళ్ళు తింటే దగ్గు వచ్చే వాళ్ళు ఇప్పుడు మిల్లెట్స్ తినుకుంటూ దీన్ని యూజ్ చేస్తే అది ఇది కాంబినేషన్ అయిపోతుంది, ఏం కాదంటారు.
యూజువల్లీ సరిపోతుంది. ఇది వేడి అది చలువ అంటుంటే రెండు అన్నీ వాడుతుండండి, బ్యాలెన్స్ అయిపోతుంది.
కిడ్నీ ప్రాబ్లం వాళ్ళకు కూడా వద్దంటారు కదా మేడం కొబ్బెర?
ఏమి కొబ్బరి అందరికీ వద్దంటారు.
కిడ్నీ ప్రాబ్లం.
హార్ట్ ప్రాబ్లం ఉంటే తినద్దు అంటారు, కొలెస్ట్రాల్ అంటారు.
అదే.
కానీ ఎగ్ మాత్రం రోజు తీసుకో.
దగ్గు దగ్గొచ్చినా కొబ్బరి
ఆ!
నాన్ వెజ్
తినొద్దంటారా?
అదే అదే అండి.
ఫిఫ్టీ గ్రామ్స్ అయినా తీసుకోమన్నారు.
అదే ఎగ్
ఆ!
అంటే మిల్లెట్స్ తినుకుంటూ అది తింటే అన్ని కాంపెన్సేషన్
తినండి, ప్రోటీన్ లాస్ ఉంది మీకు,
ఆ!
అవుతది.
ప్రోటీన్ ఎక్కువ కావాలి, ఎగ్ వాడండి రోజు, నాన్ వెజ్ తినండి అంటారు. కొబ్బరి మాత్రం తినకండి అంటారు. సో ఇవన్నీ వాళ్ళకు ఏది సూటబుల్ అలా చెప్తారు.
మిత్ రోజు ఒక ఎగ్ తింటే ఆరోగ్యం.
అదే వీటితో ఆ, ద్విదళ బీజాలు అన్నారు కదండి, అవి అవి ఏమేమి తీసుకోవచ్చు వీటితో పాటు?
అన్నీ తీసుకోవచ్చు కానీ లిమిటెడ్గా తీసుకోవాలి.
సో క్వశ్చన్ ఇక్కడ వచ్చింది, ద్విదళాలు ఎంత వాడాలి? ప్రోటీన్ కోసం వాడే బ్యాళ్ళు ఎన్ని, ఎంత వాడాలి, ఏది వాడాలి, ఏది మంచిది?
దేనికి?
అన్నీ మంచిది.
ద్విదళ అంటే
డైకాటిలిడన్స్ ప్రోటీన్, శనగలు, పల్లీలు,
ఓ శనగలు, శనగలు, కందిలు, రెండు పప్పులు,
ద్విదళ.
కందిపప్పు, మినుములు, అన్ని పెసలు అన్ని.
పెసర్లు, పెసర్లు అన్నీ.
So all those are dicotyledons. దాంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. షుగర్ ఉండే వాళ్ళు చాలామంది షుగర్ తగ్గకుండా ఉండేదానికి కారణము వాళ్ళు ఇవి ఎక్కువ తినేది ఒక కారణం. అవి if you have to classify amongst the grains, they are not grains but neutral లాగా వస్తాయి. దాంట్లోనూ కార్బోహైడ్రేట్ ఉంటుంది, కొంచెం ప్రోటీన్ ఉంటుంది, కొంచెం ఫైబర్ ఉంటుంది, ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. So it's not only protein which is there in dicotyledons, దాంట్లో కూడా కార్బోహైడ్రేట్ ఉంటుంది. సో దానివల్ల it is like a neutral grain. రోజు చాలా ఎక్కువ తింటుంటే ఫస్ట్ థింగ్ కిడ్నీ పైన ప్రెషర్ పడుతుంది. కిడ్నీ ప్రాబ్లం ఉండేవాళ్ళు ప్రోటీన్ ఆల్ the dicotyledons లిమిటెడ్గా తినాలి. And another thing is those who have diabetes also తక్కువ తినాలి. ఎంత అవసరమో మనకు ఒక్క పిడికెడు చాలు.
పిడికెడు.
నాలుగు ఇదైతే ఇది ఒకటి. సిరిధాన్యాలు నాలుగు పిడికెలు వాడుతున్నారంటే one. So weekly once కాదు, on daily basis.
అంటే we weekly once,
Daily.
daily basis, weekly twice తీసుకుంటే సార్
So సరిపోతుంది. సిరిధాన్యాల్లో ప్రోటీన్ ఉంది, మీకు అది చాలు, అవసరం లేదు వేరేది వాడాల్సింది. కానీ మన రెసిపీలో ఎలా వాడుకోవాలంటే one is to four proportion. Idli దోశకు మినుములు వేస్తేనే ఇడ్లీ చేసేదానికి అయ్యేది, దానికి ఎంత వేయాలి?
అవును, ఇవి మూడు అదొకటి.
ఒక పిడికెడు మినుములు వేస్తే ఫోర్ టైమ్స్ సిరిధాన్యాలు. పొంగల్ చేశారు, కిచడీ చేస్తున్నారు, one is to four. This is the ideal ratio.
ఇప్పుడు కాయగూరలో చిక్కుళ్ళు తీసుకుంటాం. అది కూడా ద్విదళమే కదా! అది కూడా అప్పుడు అదే తక్కువే.
ఎంత తింటే బీన్స్ అవన్నీ తింటే, కానీ అదే అలసందులు అదే పనిగా వాడుతున్నారంటే తక్కువ.
సాంబార్.
ఈ ప్రదేశంలో కొంచెం ఎక్కువ వాడే అలవాటు, పెసరట్టు, అడై దోశ అలాగా కొంచెం ఎక్కువ వాడతాం.
హ్మ్. అలసంద వడ.
పప్పు రోజు ఉట్టి పప్పు అన్నం తినేది, పప్పు కూడా అదే. తాలింపులు ఎక్కువ తినండి, రసం చేసుకోండి, సాంబార్ చేసుకోండి, దాంట్లో కొంచెమే వాడతాం. పప్పు అప్పుడప్పుడు తినండి.
దీనికి ఏమైనా బుక్లెట్ లాగా ఏమైనా ఉందా మేడం? బుక్ బుక్ ప్రింట్ అయ్యా
దేనికి
మీరు చెప్పే సబ్జెక్ట్
అన్ని బుక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, గ్రూప్లో పెడతాం, షేర్ చేస్తాం.
మనం ఇచ్చిన దాంట్లో కూడా అన్ని డీటెయిల్స్ ఉన్నాయి.
ఆల్మోస్ట్
అమృతాహారం బుక్లో కూడా అన్ని ఉంటుంది.
పెద్ద బుక్.
అన్ని ఒక నాలుగైదు బుక్కులు కలిస్తే అంత డీటెయిల్స్ మొత్తం దొరుకుతాయి.
అన్నీ వంటల గురించి అన్నీ ఉన్నాయి.
యా,
రైతు నేస్తం ఫౌండేషన్లో ఉన్నాయనుకుంటా కదా.
అక్కడ
వాళ్ళు వాళ్ళు రాశారు, సాక్షి వాళ్ళు రాశారు,
ఖైరతాబాద్లో ఉంది ఇక్కడ ఒకటి, వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి.
మిల్లెట్స్ నైట్ నానబెట్టిన తర్వాత మర్నాడు వండేటప్పుడు చేంజ్ చేసేసుకోవాలా? అదే వాటర్?
అదే
అదే
ఇదే వాటర్
వాటర్లో వాడు.
వాటర్, అదే వాటర్
మెయిన్.
అదే విన్నాను, అది కరెక్టా కాదా అని.
తీసేస్తే.
వాటర్ సాల్యుబుల్ విటమిన్స్ అంతా నీళ్ళలోకి వచ్చేసి ఉంటాయి. మీరు దాన్ని పడేస్తే దాంతో పోతుంది.
ఓ, అంటే ఫస్టే ఒకసారి కడిగి వాటర్ పెట్టేసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్.
Okay, right.
ఆ వాటర్ వాడాలి. ఇంకా ఎనీ డౌట్స్?
పొడి పొడిగా ఎలా అన్నీ
Cooking class sir
సాక్షి వాళ్ళ ఎక్కడ దొరుకుతాయి మేడం? సాక్షి వాళ్ళ బుక్స్ ఎక్కడ?
ఇది పీడిఎఫ్ అండి.
బాగా నానబెడతారు.
Okay, will wind up for now.
ఇప్పుడు నానబెట్టి ఆ వాటర్‌తో గంజిలా చేసుకోవచ్చా మేడం? అంటే కొంచెం వెంట్రుకుంటది. ఈ నీటిని అట్లా
ఎలా అయినా దాన్ని వాడాలంతే, మీరు చారులో అయినా వేసుకోండి,
ధాన్యాలు ఇప్పుడు మొత్తం కలిపి చేస్తే జావలా వస్తుంది. ఓన్లీ ఆ వాటర్‌నే తీసుకొని కూడా మనము ఆహ్, తాగాలంటే కొంచెం ఎక్కువ బెనిఫిట్ యాభై శాతం
తాగొచ్చు. దాన్ని తాగండి, దీన్ని వాడండి, రెండు వాడండి, ఇది పారేయకండి.
ఓహో! ఇది పారేయాలి.
కుకింగ్. ఓకే
ఒకసారి కుకింగ్ క్లాసెస్ పెట్టండి మాకు.
ఓకే.
మేడం, గంజికిను మామూలు రైస్కి డిఫరెన్స్ ఏంటి? గంజి గంజి తాగమంటారు
గంజి
గంజిలా చేసుకుంటే.
మామూలు రైస్.
మామూలు రైస్ లాగా తినేదా.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.